పదవ తరగతి విద్యార్థులకి వీడియో పాఠానికి స్వాగతము. మరి సరూప త్రిభుజాలలోని ఇవాళ మనము నాలుగవ సెషన్ చెప్పుకుంటున్నాము. ఈ నాలుగవ సెషన్లో సరూప త్రిభుజాల యొక్క వైశాల్యాలు, సరూప త్రిభుజాల యొక్క వైశాల్యాలు చెప్పుకోవడము మరియు దాని మీద కొన్ని లెక్కలు మనము సాధన చేద్దాము. పునశ్చరణ, మనం ఇప్పటి వరకు నేర్చుకున్నటువంటి అంశాలు ఏవి, సరూప సరూప ఆకారాలు ఏమిటి, సరూప త్రిభుజాలు ఏమిటి, ప్రాథమిక అనుపాత సిద్ధాంతము, ప్రాథమిక అనుపాత సిద్ధాంతం యొక్క విపర్యాయము, అదేవిధంగా సిద్ధాంతాన్ని ఉపయోగించి కొన్ని లెక్కలు సాధన చేయటము, త్రిభుజ సరూపకత నియమాలు అనగా కోణం కోణము కోణము, భుజము భుజము భుజము, భుజము కోణము భుజము, వీటి గురించి మనము గత సెషన్స్లో తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మనము ఒక సిద్ధాంతాన్ని చూద్దాము. రెండు సరూప త్రిభుజాల చాలా ముఖ్యమైనటువంటి సిద్ధాంతం ఇది. ఈ సిద్ధాంతం మీద ఆధారపడి కొన్ని లెక్కలు మనం సాధన చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ సిద్ధాంతం వెనకున్నటువంటి భావనను బాగా అర్థం చేసుకోండి. రెండు సరూప త్రిభుజాల వైశాల్యాల నిష్పత్తి వాటి అనురూప భుజాల నిష్పత్తి వర్గమునకు సమానము, వర్గమునకు సమానము అన్నది ఇది ఈ సిద్ధాంతం యొక్క నిర్వచనము. దీని భావము అన్నది మీకు ప్రాక్టికల్గా ఒక గ్రాఫ్ పేపర్ తీసుకొని ప్రాక్టికల్గా చూపించినట్టయితే మీకు ఎక్కువ కాలము గుర్తుంటుంది. అందువల్ల ఈ విధంగా నేను ఒక గళ్ళ పేపర్ తీసుకోవడం జరిగింది. ఈ గళ్ళ పేపర్లో మనం నిరూపణ చేసి సిద్ధాంతాన్ని కనుక్కుందాం. ఒక రెండు సరూప త్రిభుజాలు. మొట్టమొదట నేను ఒక త్రిభుజం తీసుకున్నాను. గళ్ళ పేపర్లో ఈ విధంగా ఒక త్రిభుజం గీసుకోవడం జరిగింది. ఈ త్రిభుజం యొక్క భూమి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఎత్తు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. సో మూడు భూమి మరియు మూడు యూనిట్లు ఎత్తు కలిగినటువంటి త్రిభుజము ఈ విధంగా తీసుకోవడం జరిగింది. ఇంకొక త్రిభుజము ఈ విధంగా ఇంకొక గళ్ళ పేపర్ తీసుకున్నాను. ఈ గళ్ళ పేపర్లో నేను ఇంకొక త్రిభుజాన్ని ఈ విధంగా పిక్యూఆర్ అనే త్రిభుజాన్ని గీసుకోవడం జరిగింది. మన సిద్ధాంతం యొక్క నిర్వచనం ఏమిటి? రెండు సరూప త్రిభుజాలు. ఇప్పుడు ఇవి రెండు కూడా సరూప త్రిభుజాలు. ఈ సరూప త్రిభుజాల యొక్క వైశాల్యాలు, వైశాల్యం అంటే మీకు తెలుసు కదమ్మా, త్రిభుజ వైశాల్యము హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు. కనుక ఈ త్రిభుజ వైశాల్యాన్ని నేను ఏ వన్ అని అనుకున్నాను. ఈ త్రిభుజ వైశాల్యము హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా భూమి ఆరు, ఎత్తు కూడా ఆరే. కాబట్టి రెండు ఒకట్ల రెండు మూడుల ఆరు, మూడు ఇంటూ ఆరు పద్దెనిమిది స్క్వేర్ యూనిట్లు. ఇప్పుడు మనం ఈ త్రిభుజం తీసుకుందాము. ఈ త్రిభుజంలో మనకు ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇందులో భూమి నాలుగు యూనిట్లు, ఎత్తు కూడా నాలుగు యూనిట్లు ఉంది. కాబట్టి ఈ త్రిభుజ వైశాల్యం మనం కనుక్కుందాము. ఈ త్రిభుజ వైశాల్యంలో మనకు ఏ టూ అని అనుకుందాం. ఈ త్రిభుజంలోని భూమి నాలుగు, ఎత్తు కూడా నాలుగు, రెండు ఒకట్ల రెండు రెంట్ల నాలుగు రెంట్ల ఎనిమిది స్క్వేర్ యూనిట్లు. ఇప్పుడు మనకి ఈ రెండు సరూప త్రిభుజాల యొక్క వైశాల్యాలు మనకు లభించినాయి. అయితే ఈ సిద్ధాంతం ఏమని చెప్తోంది? ఈ త్రిభుజాల సరూప త్రిభుజాల యొక్క వైశాల్యాల నిష్పత్తి నిష్పత్తి దేనికి సమానము? ఏదైనా ఒక భుజము, అనురూప భుజము తీసుకుందాం మనం. ఈ త్రిభుజంలో ఏబి, ఈ త్రిభుజంలో పీక్యూ అనే భుజం తీసుకుందాం. అనురూప భుజాల వర్గాల నిష్పత్తికి సమానం అవుతుందా లేదా మనం పరిశీలించి చూద్దాము. ఇక్కడ మనం పరిశీలించి చూద్దాము. ఏ వన్ వైశాల్యము పద్దెనిమిది, ఏ టూ త్రిభుజ వైశాల్యము ఎనిమిది స్క్వేర్ యూనిట్లు. అదేవిధంగా అనురూప భుజము ఏబి ఆరు యూనిట్లు, పీక్యూ నాలుగు యూనిట్లు. అవునా? మన సిద్ధాంత నిర్వచనం ప్రకారము A one by A two అనగా A B square by P Q స్క్వేర్కి సమానం కావాలి. అవుతుందా లేదా మనము పరిశీలిద్దాం. ఈ విధంగా ఈ ఒక్క భుజమే కాదు, మిగిలిన రెండు భుజాలు కూడా, మిగిలిన ఈ రెండు భుజాలు ఈ రెండు భుజాలు అనురూప భుజాలని అంటాము. కాబట్టి A one by A two పద్దెనిమిది బై ఎనిమిది మనకు వైశాల్యాల నిష్పత్తి తొమ్మిది బై నాలుగు వచ్చింది. అదేవిధంగా భుజము ఏబి స్క్వేర్ బై పీక్యూ స్క్వేర్కి సమానం కావాలి, అంటే అనురూప భుజాల వర్గాల నిష్పత్తికి సమానం కావాలి. అవుతుందా లేదా గమనిద్దాం. ఈ భుజము ఆరు, ఈ ఇక్కడ భూమి ఆరు యూనిట్లు, ఇక్కడ భూమి నాలుగు యూనిట్లు. కనుక ఆరు స్క్వేర్ ముప్పై ఆరు, నాలుగు స్క్వేర్ పదహారు, ముప్పై ఆరు బై పదహారు తొమ్మిది బై నాలుగు అయిపోతుంది. మనకి సమానంగా వచ్చిందా లేదా? మనం సిద్ధ సిద్ధాంతాన్ని నిరూపణ చేయగలిగామా లేదా? చేయగలిగాం. కాబట్టి ఈ సిద్ధాంతాన్ని మనము కొన్ని లెక్కల సాధనలో కూడా మనము ఉపయోగిద్దాం. రెండు సరూప త్రిభుజాల నిష్పత్తి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి అమ్మా. రెండు సరూప త్రిభుజాల యొక్క వైశాల్యాల నిష్పత్తి వాటి అనురూప మధ్యగతాల వర్గాల నిష్పత్తికి, అదేవిధంగా లంబాల వర్గాల నిష్పత్తికి కూడా సమానం ఉంటుంది. ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. దీనికి నేను ఒక గ్రాఫ్ పేపర్ తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఒక త్రిభుజము ఏబిసి అనే త్రిభుజము, ఈ త్రిభుజంలో ఇది లంబము, ఇది మధ్యగతము.
మధ్యగతానికి లంబానికి తేడా తెలుసు కదమ్మా. మధ్యగతము అనగా ఏబికి మధ్య బిందువుకు మరియు శీర్ష కోణాన్ని కలిపేటటువంటి రేఖని మనం మధ్యగతం అంటాం. లంబము అనగా ఈ త్రిభుజం యొక్క ఎత్తు, అంటే ఇక్కడ లంబకోణం ఏర్పడినట్టయితే దీన్ని మనం లంబం అంటాం. అదేవిధంగా సిఈ అన్నది మధ్యగతం అవుతుంది, సిడి అన్నది లంబం అవుతుంది. ఈ విధంగా ఇంకొక త్రిభుజం తీసుకుందాము. ఈ త్రిభుజము పిక్యూఆర్ త్రిభుజంలో లంబం ఇది, మధ్యగతం ఇది. ఈ విధంగా లంబము మధ్యగతము ఉన్నట్టయితే వీటి వైశాల్యాల నిష్పత్తి మరియు దేనికి పోల్చాలి మనము? వీటి యొక్క మధ్యగతాల వర్గాల నిష్పత్తికి, అదేవిధంగా లంబాల వర్గాల నిష్పత్తికి సమానం కావాలి. అవుతుందో లేదో మనం పరిశీలిద్దాం. ఇక్కడ ఏ వన్ వైశాల్యము పద్దెనిమిది స్క్వేర్ యూనిట్లు. మీరు ఇక్కడ లెక్క పెట్టుకోవచ్చమ్మా. మీరే గ్రాఫ్ పేపర్ మీద ఈ విధంగా డయాగ్రామ్స్ వేసుకొని మీరు చేసుకోవచ్చు, సాధన చేసుకొని రుజువు చేసుకోవచ్చు. ఇది ఖచ్చితంగా రుజువు చేయబడినటువంటి సిద్ధాంతము. కనుక ఈ విధంగా వైశాల్యం పద్దెనిమిది స్క్వేర్ యూనిట్లు, అదేవిధంగా లంబము ఎల్ వన్ ఈ లంబము ఆరు యూనిట్లు, మధ్యగతం వచ్చేసి సుమారుగా ఆరు పాయింట్ రెండు యూనిట్లు వచ్చింది. స్కోల్ స్కేల్తో మీరు కొలిచి చూసుకోవచ్చమ్మా. అదేవిధంగా పీక్యూఆర్ అనే త్రిభుజం తీసుకున్నట్టయితే ఏ టూ వైశాల్యము ఎనిమిది స్క్వేర్ యూనిట్లు. వైశాల్యం మీకు ఎలా కనుక్కోవాలో తెలుసు కదమ్మా, హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు. అదేవిధంగా లంబం వచ్చేసి నాలుగు స్క్వేర్ యూనిట్లు, మధ్యగతం వచ్చేసి నాలుగు పాయింట్ రెండు నాలుగు పాయింట్ రెండు యూనిట్లు. లంబము నాలుగు యూనిట్లు, వైశాల్యము ఎనిమిది స్క్వేర్ యూనిట్లు అయినట్టయితే వైశాల్యాల నిష్పత్తి తొమ్మిది బై నాలుగు వచ్చింది, A one by A two. ఇప్పుడు లంబాల నిష్పత్తి L one by L two, L one by L two అంటే మనము లంబాల వర్గాల నిష్పత్తికి సమానం కావాలి. కనుక ఆరు ఆరు స్క్వేర్ బై నాలుగు స్క్వేర్, ఇది చూసుకున్నట్టయితే తొమ్మిది బై నాలుగు వచ్చిందా? వచ్చింది. అదేవిధంగా M one by M two అనగా మధ్యగతాల వర్గాల నిష్పత్తికి అనగా C E square by R T square, ఇది కూడా మనకు సుమారుగా తొమ్మిది బై నాలుగే వస్తుంది. కనుక ఈ సిద్ధాంతాన్ని కూడా మనము కొన్ని లెక్కల సాధనలో వీటిని మనం ఉపయోగిద్దాం. ఇది ఒక లెక్క ఇవ్వడం జరిగింది. మనము ఇటువంటి లెక్కను మనం తొమ్మిదో తరగతిలోనే చేసుకోవడం జరిగింది. ఒక త్రిభుజం ఏబిసిలో బీసీ, సిఏ, ఏబి భుజాల మధ్య బిందువు వరుసగా డిఈఎఫ్లు అయినా, ఇవి చూడండి, త్రిభుజం ఏబిసిలో డిఈఎఫ్ అనేటివి మధ్య బిందువులు. ఈ మధ్య బిందువుల్ని కలిపినట్టయితే మళ్ళీ ఒక త్రిభుజం ఏర్పడింది, నీలం రంగు త్రిభుజం ఏర్పడింది. ఏర్పడిందా లేదా? అయితే ఈ ఏబిసి త్రిభుజము మరియు డిఈఎఫ్ త్రిభుజాల మధ్య గల సంబంధం ఏమిటి?
ఈ రెండు ఏ విధంగా పోల్చవచ్చు, ఏ నిష్పత్తిలో ఉంటాయి ఇవి రెండు అనేది కనుక్కోమంటున్నాడు. కనుక మీరు గమనించినట్టయితే ఒక త్రిభుజంలో ఈ ఈ త్రిభుజాలన్నీ కూడా సరూప త్రిభుజాలే. కనుక ఈ విధంగా నాలుగు రంగులు ఉన్నటువంటి ఈ త్రిభుజాలని ఎన్ని త్రిభుజాలని ఈ పెద్ద త్రిభుజాల్లో మనము కరెక్ట్గా పొందుపరచగలిగినాము? ఎన్ని? నాలుగు. నేను వీటిని విడదీస్తున్నాను చూడండి. ఒకటి, రెండు, మూడు, అదేవిధంగా నాలుగు. కనుక పెద్ద త్రిభుజంలో ఈ చిన్న త్రిభుజం అన్నది నాలుగవ వంతు ఉంటుంది. నాలుగవ వంతు. పెద్ద త్రిభుజంలో చిన్న త్రిభుజము నాలుగవ వంతు ఉంటుంది. అనగా పెద్ద పెద్ద త్రిభుజం ఒక భాగం అయితే ఈ ఈ పెద్ద త్రిభుజము నాలుగు భాగాలు అయితే చిన్న త్రిభుజము ఒక భాగం. అనగా త్రిభుజము డిఎఫ్ బై త్రిభుజము ఏబిసి అనగా చిన్న త్రిభుజము ఒక భాగం ఉంటే నా పెద్ద త్రిభుజాలు నాలుగు భాగాలు అంటే వన్ బై ఫోర్ ఉంటుంది అన్నది బాగా గుర్తుపెట్టుకోండి. చిన్న త్రిభుజము పెద్ద పెద్ద త్రిభుజంలో నాలుగవ వంతు అనగా వన్ బై ఫోర్ ఉంటుంది అన్నది గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇంకొక లెక్క మనము సాధన చేద్దాము. రెండు సరూప త్రిభుజాల యొక్క వైశాల్యాలు ఇవ్వడం జరిగింది. ఇందులో పెద్ద త్రిభుజం యొక్క లంబం పొడవు ఇచ్చారు, చిన్న త్రిభుజం యొక్క లంబం పొడవు కనుక్కోమంటారు. ఇప్పుడు చూడండి, మనం నేర్చుకున్నటువంటి సిద్ధాంతాన్ని ఈ లెక్క సాధనలో ఏ విధంగా ఉపయోగిస్తాం. మనకందరికీ తెలుసు కదా పిల్లలు, మీరు చెప్పండి అమ్మా, వైశాల్యాల నిష్పత్తి దేనికి సమానమవుతుంది? రెండు సరూప త్రిభుజాల యొక్క వైశాల్యాల నిష్పత్తి దేనికి సమానమవుతుంది? వాటి లంబాల వర్గాల నిష్పత్తికి సమానమవుతుంది, అవునా కాదా? ఆ విధంగా ఇక్కడ మనం సాధన చేసినట్టయితే ఏ వన్ పెద్ద త్రిభుజ వైశాల్యము, ఏ టూ చిన్న త్రిభుజ వైశాల్యము, అదేవిధంగా పెద్ద త్రిభుజం యొక్క లంబం పొడవు, చిన్న త్రిభుజం యొక్క లంబం పొడవు తెలియ తెలియదు కాబట్టి ఎక్స్ అని వేసుకోవడం జరిగింది. అయితే మనకు అనుకున్నటువంటి సూత్రం ఏంటి? A one by A two is equal to L one square by L two square కావాలి. మనం విలువలను ప్రతిక్షేపిద్దాం. ఎనభై ఒకటి బై నలభై తొమ్మిది, ఇది మనకు ఎల్ వన్ స్థానంలో నాలుగు పాయింట్ ఐదు, ఒక లంబం తెలుసు కాబట్టి ప్రతిక్షేపించాను. ఈ స్క్వేర్లు రెండు ఎడమవైపుకి తీసుకెళ్ళినట్టయితే స్క్వేర్ రూట్ అవుతాయి. ఎనభై ఒకటికి నలభై తొమ్మిదికి రూటు తొమ్మిది బై ఏడు. మనం అడ్డగుణకారం చేసినట్టయితే ఎక్స్ విలువ చాలా సులభంగా కనుక్కోవచ్చు. కనుక ఎక్స్ విలువ మూడు బ మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. ఈ విధంగా లెక్కల సాధనలో సిద్ధాంతాలు ఏ విధంగా ఉపయోగపడతాయి అన్నది మీరు, అంటే మీకు సిద్ధాంతం అర్థమైనట్టయితే లెక్క సాధన అన్నది సులువైపోతుంది. ఇది ఇవాల్టి సెషన్ అమ్మ. పిల్లలు మీకు అందరికి బాగా అర్థమైందని చెప్పి భావిస్తున్నాను. Thank you.